సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
గత 6 నెలలకు పైగా మీరు రేషన్ తీసుకోవటం లేదా? అయితే మీరు రేషన్ కార్డు కోల్పోయే అవకాశం ఉంది. ఎందుకంటే 6 నెలలుగా రేషన్ తీసుకోని వారిపై కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక ఫోకస్ పెట్టింది. రేషన్ తీసుకోని వారిపై విచారణ చేపట్టాలని పౌర సరఫరాల శాఖకు ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే 80% కార్డులను అధికారులు పరిశీలించినట్లు సమాచారం. గత 6 నెలలుగా రేషన్ సరుకులు తీసుకొని వారి కార్డులను పరిశీలించి తొలగించాలని కేంద్రం నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు అందటంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. 6 నెలల కంటే ఎక్కువ కాలం రేషన్ తీసుకోని కార్డుదారులు రాష్ట్రంలో 1.59 లక్షల మంది ఉన్నట్లు గుర్తించారు అధికారులు. వీటిపై విచారణ చేసి అనర్హులు అని తేలితే కార్డులు రద్దు చేయాలని కేంద్రం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఇప్పటికే 80% కార్డులపై విచారణ పూర్తవగా వాటిలో 30% అనర్హులే అని తేలినట్లు సమాచారం అందుతోంది. వీరిలో కొంతమంది గత కొన్ని నెలలుగా రేషన్ తీసుకోని వారుండగా కొంతమంది నకిలీ ధృవీకరణ పత్రాలు సమర్పించిన వారు కూడా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి పంపిన జాబితాలో రేషన్ తీసుకోకుండా ఉన్న కార్డులతో పాటు ఆధార్ వివరాల్లో లోపాలున్న కార్డులను కూడా చేర్చింది. అయితే ఇప్పటి వరకు రాష్ట్ర అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలన చేసిన కార్డుల్లో 30% కార్డులు అర్హత లేవని గుర్తించారు. 6 నుంచి 12 నెలల కాలంగా రేషన్ తీసుకుని కార్డుల్లో పలు అనర్హులుగా ఉన్నట్లు గుర్తించారు. కొందరు లబ్ధిదారులు ఇతర రాష్ట్రాల్లో రేషన్ కార్డులు కలిగి ఉండటం, మరికొందరు కార్డు హోల్డర్లు చనిపోవటం, డూప్లికేట్ ఆధార్ కార్డుల ద్వారా రేషన్ కార్డులు పొందటం, 18 ఏళ్లు నిండని వ్యక్తుల పేరిట కార్డులు జారీ కావటం, ఆధార్ కార్డులో ఉన్న పేర్లు రేషన్ కార్డులో మరొకరి పేరిట ఉండటం వంటి లోపాలు బయటపడ్డాయి. ఇక మరోవైపు బతుకు తెరువు కోసం రాష్ట్రానికి వచ్చి రేషన్ కార్డులు తీసుకున్న వారు తిరిగి స్వస్థలాలకు వెళ్లటంతో కూడా రేషన్ సరుకులు తీసుకోవటం లేదని తేలింది. అయితే సివిల్ సప్లై అధికారులు సంబంధిత వివరాలను ఎప్పటికప్పుడు ఆన్లైన్లో నమోదు చేస్తున్నారు. రాష్ట్ర సివిల్ సప్లై అధికారుల విచారణ పూర్తయిన తర్వాత అనర్హత కారణాలతో కేంద్రం పంపిన లిస్టులో ఉన్న చాలా వరకు కార్డులు రద్దయ్యే అవకాశం ఉందని అధికారులు పేర్కొంటున్నారు. మొత్తం కార్డుదారులలో చాలా మంది 6 నెలలకు పైగా రేషన్ తీసుకోకపోగా మరికొంతమంది నకిలీ ధృవీకరణ పత్రాలను సమర్పించి రేషన్ కార్డులు పొందిన వారున్నారని సమాచారం అందుతోంది. ఏది ఏమైనా పూర్తి వీరిపైన విచారణ జరిపి నకిలీ రేషన్ కార్డులను రద్దు చేయాలని నిర్ణయించినట్టుగా తెలుస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.